శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనకి లలితా సహస్రనామంలో గణాంబ అని ఒక నామం ఉంది. గణ అంబ ఏమిటి గణాంబ నామానికి అర్థము? ఎందుకు ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుందంటే, దాదాపుగా భాష్యకారులందరూ కూడా గణపతి అంబ అనే అర్థం కూడా చెప్పారు. అంటే మన గణపతి వారి మాతృమూర్తి, తల్లి అని చెప్పారనమాట. కానీ ఒకసారి అర్థం చూడండి. గణము అంటే సమూహము లేదా సముదాయము. అలాంటప్పుడు గణ అనే దానికి ప్రత్యేకంగా మనం అర్థం చెప్పలేం. సమూహం అని కానీ సముదాయం అని కానీ చెప్పాలి. ఇక్కడ గణ అంబ అంటే గణములకు, ఒక సమూహానికి లేదా ఒక సముదాయానికి అమ్మవారు తల్లి. మరి ఆ సమూహం ఏంటి, ఆ సముదాయం ఏంటి? మనము అమ్మవారిని ఎన్నో నామాలలో భవాని, శివాని అని చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి, అమ్మవారు శివపత్ని కాబట్టి శివ ప్రమద గణాలకు తల్లి అని చెప్పాలి. అంటే ప్రమద గణాంబ అని చెప్పాలి. కానీ ఇక్కడ గణాంబ నామము 3 అక్షరాల నామము. ప్రమద గణాంబ అని కనుక పెడితే, అని కనుక మనం శ్లోకంలో ఉంటే అక్షర సంఖ్య పెరిగి అనుష్టుప్ ఛందస్సులో ఉండాలి కాబట్టి ఛందోదోషం ఏర్పడుతుంది. కనుక గణాంబ అని మాత్రం చెప్పి ఊరుకున్నారు. కానీ మనము అర్థం చేసుకునేటప్పుడు అమ్మవారు ప్రమద గణాలకు తల్లి, ప్రమద గణాలకు కూడా అమ్మవారే అంబా అని అర్థం చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు గణపతి అంబ అనే అర్థం అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది పక్కన పెడితే కుమార గణనాథాంబ అనే నామం మనకుంది. కుమారస్వామి, గణనాథుడు. ఇక్కడ గణనాథుడు అంటే ఎవరు? వినాయకుల వారు. వీరిద్దరికీ కూడా అమ్మవారు మాతృమూర్తి కాబట్టి ఆ నామంలో మనం చక్కగా వారిద్దరికీ తల్లి అని చెప్పేసుకున్నాం. అలాంటప్పుడు ఈ గణాంబాలో గణపతి వారి తల్లి అని చెప్పుకోవడానికి ఎలా చూసినా అసలు అర్థము కుదిరే అవకాశమే లేదు. పోనీ ప్రతి అక్షరానికి అర్థం ఉంటుంది కదా. గా అంటే జ్ఞానము, అణ గణ, అణ అంటే మోక్షము అని అర్థం. జ్ఞానము మోక్షము ఇచ్చేవారు కేవలము వినాయకులు వారేనా?
అలా చూసుకున్నా కూడా అర్థం సరిపోదు. కాబట్టి మనము భాష్యం కానీ లేదా ఒక నామానికి కానీ అర్థం చెప్పేటప్పుడు వీలైనంత వరకు అమ్మవారి తత్వానికి లోబడి, అమ్మవారి తత్వానికి అనుగుణంగా అర్థం చెప్పుకుంటే బాగుంటుంది. వినేవాళ్ళు కూడా సందేహానికి లోనవ్వకుండా ఉంటారు. దీని గురించి కొంచెం మనము అధ్యయనం చేస్తున్నప్పుడు వ్యావహారికంలో గణ అనే శబ్దానికి గణ అని మనకి గుర్తురాగానే గణపతుల వారు గుర్తొస్తారు కాబట్టి వ్యావహారిక నామంగా తీసుకుని గణాంబ అంటే గణపతుల వారి తల్లి అని చెప్పడం జరిగింది అని ఒక వ్యాఖ్యాత ఒక చోట అనటం జరిగింది. ఇది నాకు సమంజసంగా అనిపించట్లేదు. అయితే ఇక్కడ నేను ఎవరిని విభేదించటం లేదు, కానీ గణాంబ అనే నామానికి గణ అనే గణ అనే రెండు అక్షరాలు తీసుకుని గణపతుల వారి తల్లి అని చెప్పడం మాత్రం నాకెందుకో నాకున్న స్థాయికి, నాకున్న జ్ఞానానికి నాకు అది సమంజసంగా అనిపించలేదు. కాబట్టి గణాంబ అంటే గణములకు తల్లి. ప్రమద గణాలు, దైవీ గణాలు, రాక్షస గణాలు, పిశాచ గణాలు ఏదైనా తీసుకోండి, కానీ ఇక్కడ మనము ప్రమద గణాలకు తల్లి అని చెప్పుకుంటే బాగుంటుంది. కొంతమంది కచట తప్పలు, కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము ఇవన్నీ కూడా గణాలే కాబట్టి మాతృకావర్ణ రూపిణి అన్న అర్థం కూడా చెప్పారు. కానీ అది మనము చాలా సందర్భాలలో అర్థం చెప్పుకోవటం జరిగింది కాబట్టి కన్ఫ్యూజ్ చేయకుండా ఒక నామానికి ఎక్కువ ఎక్కువ పేజీలు అర్థాలు చెప్పకుండా ఒక అర్థానికి పరిమితమై చెప్పుకుంటే 1000 నామాలు ఉన్నాయి కాబట్టి 1000 అర్థాలు చెప్పుకోవచ్చు మనము. కనుక గణాంబ అనే నామానికి మేము తీసుకువచ్చే పుస్తకంలో అంటే లలితా సహస్రనామానికి అర్థం చెప్పడం, నామార్థం, నామానికి నామంతోనే అర్థం చెప్పడానికి ప్రయత్నిస్తూ పుస్తకం తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం కాబట్టి ఆ సందర్భంలో మాత్రం మేము ఈ గణాంబ అనే నామానికి ప్రమద గణాంబ అని రాయటం జరిగింది. అంటే గణాంబ అని చదువుకోగానే కింద ఎవరు గణాంబ అంటే అర్థం ఏంటి అంటే ప్రమద గణములకు తల్లి, ప్రమద గణాంబ, ప్రమద గణ మాతృమూర్తి, ఇలా మనం అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది అని ఆ విధంగా మనము ఈ నామాన్ని అర్థం చేసుకోవటం జరిగింది. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.